కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్.
అయితే మ్యాటర్ ఏంటంటే, నేను ఇప్పటిదాకా ఎండలో పోయి పోయి వచ్చినా అని మా మేడం నన్ను కూల్ చేయడానికి ఆ ఫుడ్ ఇచ్చింది. ఇప్పుడని కాదు, ఎప్పుడైనా ఇస్తుంది అట్లే, డైలీ అని ఉండదు, అప్పుడప్పుడు సమ్టైమ్స్. కానీ ఏంటంటే ఫుడ్ నిన్న నైట్ వాళ్ళు తెచ్చుకొని తిన్న తర్వాత మిగిలింది ఫ్రిడ్జ్లో పెడతారు, లేకపోతే సరే ఉంటే డ్రైవర్ తింటాడులే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు ఇచ్చింది. ఎక్కువ మంది ఇట్లా చెప్తే బాధపడతారు, అరే ఏంద్రా ఎంగిలి మెతుకులు తినడని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఎంగిలి మెతుకులు కూడా దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు అదే రైస్ పడేయాలనుకుంటే డైరెక్ట్ పడేయచ్చు, కానీ మనకెందుకు ఇచ్చారంటే మనకు లేక ఇక్కడ వరకు వచ్చి వేరే కంట్రీకి వచ్చి వర్క్ చేసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇచ్చి ఈ ఫుడ్ తింటారు అని చెప్పేసి వాళ్ళు ఇస్తారు. అట్లా అని వాళ్ళని కూడా అపార్థం చేసుకోవడానికి ఉండదు. ఎనీవే, ఎట్లాంటిదైనా, ఏ దేశమైనా ఏ కంట్రీ అయినా కడుపు నింపితే అన్నదాత సుఖీభవ.